Hi friends, welcome back to my channel. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే ఫ్రెండ్స్ నా మ్యారేజ్ శారీస్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. నా పెళ్లి తర్వాత అప్పుడప్పుడు చాలా శారీస్ తీసుకున్నాను, కానీ ఈ శారీస్ అయితే నాకు స్పెషల్ అనమాట. ఫస్ట్ అయితే నా పెళ్లి చీర మీకు చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, ఈ శారీ నా మ్యారేజ్ శారీ అన్నమాట. చూడండి, ఇది ఫుల్ ఆఫ్ అంటే ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు అంతా కూడా ఇలా గోల్డ్ కలర్ వర్క్తో వచ్చేసింది. ఇ- ఇదంతా కూడా బీట్ వర్క్ అన్నమాట. నెక్స్ట్ శారీ అంతానేమో బ్లూ కలర్ వచ్చిందనమాట. చూడండి, ఇదంతా శారీ అన్నమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఆ పళ్ళు ఏమో గోల్డ్ కలర్ అన్నమాట. ఈ శారీ వచ్చేసి టెన్ థౌజండ్ పడింది అనమాట. నా పెళ్ళికి ఈ చీర అయితే తీశారు, కానీ ఆ పెళ్ళిలో ఈ చీర నాకు కట్టలేదు. మాకేంటంటే మధుపర్కాలతో పెళ్లి చేస్తారనమాట, తెల్ల బట్టలతో, చల్లదనం అని చెప్పేసి. ఈ చీరను అయితే నన్ను మా అత్తవారింటికి ఫస్ట్ టైం దేబెట్టేటప్పుడు అయితే కట్టారు. ఏదైనా సరే ఈ శారీ అంటే నాకు చాలా ఇష్టం. నెక్స్ట్ ఇంకో శారీ అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ శారీ వచ్చేసి నా రిసెప్షన్ శారీ అన్నమాట. మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర కట్టుకున్నాము. ఇది చూడండి, ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు ఇలా వచ్చింది మెరూన్ కలరు. నెక్స్ట్ శారీ అంతా కూడా ఇలా బ్లూ కలర్ వచ్చింది. మళ్ళీ ఇది మధ్యలో కూడా మెరూన్ కలర్ వచ్చింది అనమాట. ఈ శారీ ఏంటంటే half sari type, half sari model అన్నమాట. ఈ శారీ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. నా రిసెప్షన్ శారీ ఇది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఈ శారీ, ఇది కూడా నా మ్యారేజ్ శారీ అండి, వర్క్ శారీ. ఇది ఏంటంటే చూడండి, పౌటన్స్ అంతా ఇలా ఫుల్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ శారీ అంతా ఇలా బార్డరు ఇలా వస్తుంది అనమాట. ఈ శారీ వచ్చేసి ఫోర్ థౌజండ్ పడింది అనమాట. నా ప్రధానం శారీ ఇది, ఓకేనా. నెక్స్ట్ చూడండి ఈ శారీ, ఇది కూడా నా మ్యారేజ్ శారీస్లోనే ఒక శారీ అన్నమాట. చూడండి, ఇది కూడా ఇదంతా పళ్ళు అండి, పళ్ళు అంతా ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది శారీ అంతా ఇలా ఫుల్ వర్క్ ఇచ్చాడు అనమాట, చెంకి వర్క్ అండ్ కుందం వర్క్తో ఇగో శారీ అంతా ఇలా వచ్చిందనమాట. ఈ శారీ వచ్చేసి ఫైవ్ థౌజండ్ పడింది అనమాట. యాక్చువల్లీ మనం మ్యారేజెస్కి ఎక్కువ ఎక్కువ రేట్ పెట్టి చీరలు తీసుకుంటాం, కానీ అవి తర్వాత బ్లౌజులు అవి సెట్ అవ్వవు, అలా బీరువాలో పెట్టి ఉంచాలన్నమాట.
ఎందుకు ఇంక తర్వాత యూజ్ ఉండదు కదా, అందుకే మ్యారేజ్ శారీస్ కూడా కొంచెము మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, మీడియం రేంజ్లో తీసుకుంటేనే మంచిదన్నమాట. ఫర్దర్గా గమ్మున ఏ చిన్న ఫంక్షన్కైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా కట్టుకునేటట్టు ఉండాలి. ఇప్పుడు ఇంత కాస్ట్లీ శారీస్ మేము గమ్ముని ఎక్కడికైనా వెళ్ళినా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా కట్టుకోవడానికి అవ్వట్లేదన్నమాట. ఇంత కాస్ట్లీ తీసుకున్నా సరే ఏంటంటే పెళ్ళికి పేరుకి తీసుకున్నాం అన్నమాట. నెక్స్ట్ చూడండి ఈ శారీ, ఇది నా మ్యారేజ్ శారీస్లోదే. ఈ శారీ వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట. ఇది చూడండి శారీ అంతా కూడా వెల్వైట్ వర్క్ వచ్చిందనమాట శారీ మొత్తము. ఇది నా మ్యారేజ్ టైంలో ఈ శారీస్ ట్రెండ్ అనమాట. వెల్వైట్ వర్క్ శారీ మొత్తం వస్తే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేది. చాలా బాగుంటుంది అసలు ఈ శారీ. ఈ శారీ కూడా నా మ్యారేజ్ శారీస్లోదే. ఇది కూడా నాకు చాలా ఇష్టం అన్నమాట ఈ శారీ కూడా. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ శారీ. అసలు నా మ్యారేజ్ శారీస్లో ఎక్కువ వర్క్ శారీసే ఉన్నాయి. ఇది వచ్చేసి చూడండి, అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ వచ్చి ఇగోండి ఇలా వచ్చింది. ఇది ఏంటంటే హాఫ్ శారీ మోడల్ అనమాట. లంగావని టైప్ చీరలు వచ్చేవి కదా ఆ టైపు. ఇగోండి ఇది బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. చూస్తున్నారు కదా ఇలా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది అనమాట. ఇది మా పెదమావయ్య వాళ్ళు తీశారు, వాళ్ళు నన్ను పెళ్లి కూతురిని చేశారనమాట ఈ శారీతో. అండ్ నెక్స్ట్ శారీ చూపించబోతున్నాను. నెక్స్ట్ చూస్తున్నారు కదా ఈ శారీ. ఈ శారీ వచ్చేసి ఇది కూడా దాదాపు ఫోర్టీన్ హండ్రెడ్ ఎంతో పడింది. ఈ ఈ శారీ మా రెండో మామయ్యలు తీశారనమాట నా పెళ్ళికి. వాళ్ళు నన్ను పెళ్లి కూతురిని చేశారు ఈ శారీతో. ఈ శారీ కూడా అసలు చాలా బాగుంటుంది. నైట్ టైము ఏదైనా ఫంక్షన్స్కి కానీ రిసెప్షన్స్కి కానీ బర్త్డే పార్టీస్కి కూడా. ఇదైతే పెట్టేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ చూస్తున్నారు కదా ఇది పట్టు శారీ టైప్ అనమాట. బ్లౌజ్ పడిపోయింది. ఫుల్ ఏంటంటే రెడ్ అండ్ మెరూన్ కలర్ అనమాట. చూడండి శారీ అంతా ఇగో ఇలా వస్తుంది. అప్పుడు ఇవే ట్రెండ్ అనమాట. ఈ శారీ వచ్చేసి ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో పడింది. ఇది మా మూడో మావయ్యలు నన్ను పెళ్లి కూతురిని చేసినప్పుడు చీర అనమాట, వాళ్ళే తీశారు.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇదేంటంటే నా last year marriage day sari అనమాట. ఫుల్ బ్లూ వచ్చి బార్డర్ అయితే వైట్ వచ్చింది. ఈ శారీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ పడింది అనమాట. ఈ శారీ కూడా నాకు కొంచెం ఇష్టం. నాకున్న శారీస్లో ఎక్కువ బ్లూ కలర్, గ్రీను, మెరూను ఇలాంటి కలర్సే ఉంటాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ శారీ చూడండి. ఇది వచ్చేసి మా ఆడపడుచు పెళ్ళికి తీసారనమాట నాకు. చూడండి, ఇగో ఈ శారీ పళ్ళు ఇలా వస్తుంది. ఆ శారీ మొత్తం వచ్చేసి ఇగో ఇలా వస్తుంది అనమాట. మధ్య మధ్యలో ఫ్లవర్స్ వచ్చి బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఈ శారీ కూడా నాకు నచ్చుతుంది, అరిటాక్ కలర్ కదా. ఇది వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ పడింది. నెక్స్ట్ చూడండి ఈ శారీ. ఈ శారీ ఏంటంటే మా బాబు బర్త్డే శారీ అనమాట, ఫస్ట్ బర్త్డేది. శారీ అంతా కూడా ఇది పౌటంచు. ఇంకా శారీ అంతా కూడానేమో హాఫ్ వరకు ఇవే ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. ఇది పౌటంచు, యాక్చువల్లీ పౌటంచు కాదు, శారీ మొత్తం కూడా ఇలానే ఫ్లవర్స్ వచ్చినవి, నెమలీలు. ఈ శారీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ పడింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి శారీస్ అయితే అయిపోయి ప్రస్తుతానికి నేను తెచ్చినవి. ఇంకా చాలా శారీస్ అయితే ఉన్నాయన్నమాట, కానీ అవన్నీ చూపించాలంటే చాలా టైం పడుతుంది. కానీ ప్రస్తుతానికైతే నా మ్యారేజ్ శారీస్ ఆ వన్ ఇయర్లో తీసుకున్న శారీస్ అయితే మీకు చూపి శారీస్ అయితే అయిపోయి మొత్తానికైతే వీడియో ఇదన్నమాట. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో చేశాను నాకు వచ్చినట్టు. బాయ్.